మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఒక ప్రత్యేకమైనటువంటి విషయమును బట్టి మరి మీ ముందుకు రావటం జరిగింది. నేను ముందు రెఫరెన్స్లు చెప్పి మ్యాటర్లోనికి వెళ్తాము. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయము మరి మూడో అధ్యాయము ఐదో వచనం చూద్దాం చూడండి. మరియు యెహోవా రేపు రేపు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధ పరుచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ వర్డ్ జాగ్రత్తగా మీరు గమనించాలి. మీరు పరిశుద్ధ పరుచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోవా దేవుడు యెహోషువతో చెప్పి ఉన్నాడు. ఏమని చెప్పి ఉన్నాడంటే, రేపు మీ మధ్య దేవుడు అద్భుత కార్యములు చేస్తాడు, నేను అద్భుత కార్యములు చేస్తాను, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి అని చెప్పారు. అలాగే యెషయా గ్రంథము ఆరో అధ్యాయములో కూడా ఇలా రాయబడి ఉంది. మూడో వచనంలో చూద్దాం. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఏమని గానం చేస్తున్నారండి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఎవరు ఎవరు పరిశుద్ధుడని? సైన్యములకు అధిపతియగు యెహోవా. యెహోవా దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయబడుతున్నాయి. అది పాత నిబంధన. కొత్త నిబంధనలో పేతురు రాసిన మొదటి పత్రికలో ఇలా రాయబడి ఉంది. ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూద్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం, నేను పరిశుద్ధుడనైనున్నాను కనుక మీరును పరిశుద్ధులై యుండుడని రాయబడి ఉన్నది కనుక, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ఆనాడు భక్త కోటికి పేతురు రాసినటువంటి పత్రిక ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేయటం జరిగింది. అంటే క్రీస్తు యేసు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో పరలోకంలో ధ్వనిస్తుంది. నే మిమ్మల్ని మీరు పరిశుద్ధ పరుచుకొని రెడీగా ఉంటేనే మీకు అద్భుత కార్యములు చేస్తానని దేవుడు ప్రజలకి ఆజ్ఞ ఇచ్చాడు. పరిశుద్ధతను బట్టి దేవుడు ఇక్కడ పర్టికులర్ గా మరి ప్రజల్ని కరెక్ట్ చేస్తున్నారు. నేను పరిశుద్ధుడిని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని పేతురు పత్రికలో రాశారు. మరి ఇటువంటి గొప్ప పరిశుద్ధుణ్ణి ఫాలో అవుతున్నటువంటి బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు, పాస్టర్ గారు మరి ఎలా వైన్ తీసుకుంటారండి? ఇది మాకు డౌట్. అంటే అక్కడ ఏం జరిగిందో ఇంకా వాస్తవాలు బయటికి రాలేదు. ఇవి వీడియోలు వైరల్ అవుతున్నాయి కాబట్టి ఈరోజు మేము మాట్లాడాలని మరి దేవుని ప్రేరణ బట్టి అడుగుచున్నాం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. మరి పరిశుద్ధిని ఫాలో అవుతున్నటువంటి శిష్యులు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తేనే ఆయన కార్యాలు చేస్తాడు. మరి బ్రదర్ గారు అంత గొప్ప వ్యక్తి అయ్యారంటే, అంత పాండిత్యాన్ని సంపాదించారంటే, అంత పరిజ్ఞానాన్ని సంపాదించారంటే, అంత జ్ఞానాన్ని అవపోసన పట్టారంటే దేవుడు ఊరికే చేస్తారా? ఏ త్యాగం చేయకుండానే చేస్తారా? శరీరాన్ని చంపుకోకుండానే బ్రదర్ మరి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు చేస్తారా? అందుకే అపోస్తులుడైన పౌలు అన్నాడు, నేను బోధించి బోధించి ఎక్కడ భ్రష్టుడనైపోతానని ఉపవాసములతో నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నానన్నాడు. మా శరీరాలను మేము నలగొట్టుకుంటామండి దేవుని కోసము. బ్రదర్ ఒక్కపూటే భోజనం చేస్తారట. ఆయన ప్రతి ఒక్క మరి మాటలో ఎంతో పరిశుద్ధత, కాన్ఫిడెంట్ ఉంటుంది. దేవుని అభిషేకము లేనిది, దేవుని యొక్క తాకిడి లేనిది, దేవుని యొక్క స్పర్శ లేనిది ఆ మాటలు మరి రావు. మాట్లాడువారు మీరు కాదు నేను అన్నాడు దేవుడు. మత్తయి సువార్తలో రాయబడి ఉంటుంది. అటువంటి పరిశుద్ధుణ్ణి ఫాలో అవుతున్నటువంటి మరి ఫాస్ట్గా పాస్టర్ గారు మరి ఆల్కహాల్ని ఎలా సేవిస్తారండి? ఇది ఎందుకు ఇట్లా అపవాది ప్రజలను ప్రలోభ పెడుతూ ప్రజల మధ్య కల్లోలము తీసుకొస్తున్నాడంటే మనల్ని చెదరగొట్టడానికి, మనల్ని భయంకరమైనటువంటి భయంకరమైన అపవాది క్రియల్లోనికి మరి నెట్టివేసి ప్రజల్ని చెదరగొట్టి గొడవలు, కొట్లాట్లు, గందరగోళం చేస్తే సువార్త ఎక్కడ ఆగిపోతుందోనని ఆగిపోయేటట్లు చేయాలని వాడు పొంచి తిరుగుతున్నాడండి. అపవాది గర్జించు సింహం వలె సేవకుల మీద అలా పడి మింగివేయాలని వాడు ఆశతో తిరుగుచున్నాడు. ఇట్టి పరిస్థితుల్లో మరి ఈ యొక్క దైవ సేవకుని విషయంలో జరుగుతున్న వైరల్ అవుతున్న ఈ వీడియోలను బట్టి మేమైతే చాలా దుఃఖిస్తున్నాం. క్రైస్తవ సమాజం, క్రైస్తవ లోకం, క్రైస్తవ ప్రపంచం ఈ మాటలు వింటున్నా చూస్తున్నా చాలా దుఃఖ సాగరంలో కన్నీటితో మేము దేవుని పాదాల చెంత పెనుగులాడుతున్నాం. సహోదరులైతే దేవుని పాదాలు కడుగుతున్నారండి. దయవుంచి గమనించండి. మీరు వాస్తవం చెప్పాలనుకున్నది మరి కరెక్ట్గా అన్ని ఆ యొక్క ప్లాట్ఫామ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మరి ప్రజలకి తెలియచేస్తే బాగుంటుందేమో అనేది మా ఒపీనియన్ అంతే. ఇది మీరు అలా చేయండి అని కాదు. దేవుడు మరి బ్రదర్ గారి విషయంలో న్యాయం చేయాలి. ఆయన పరిశుద్ధుణ్ణి ఫాలో అవుతున్న మరి దైవ సేవకుడండి. ఇట్లా భయంకరమైనటువంటి మరి మాటలతోటి మమ్మల్ని గాయపరుస్తున్నారు. ఫస్ట్ కుటుంబాన్ని గాయపరుస్తున్నారు. వారు ఇవన్నీ చూసి వారు ఎంత వేదన చెందుతారండి. దయవుంచి అర్థం చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.